నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. యూరియా కోసం ఇబ్బందులు పడుతున్న మిట్టకందాల రైతులు. నంద్యాల జిల్లా పాములపాడు మండలం మిట్టకందాల గ్రామంలో యూరియా దొరకక ఇబ్బందులకు గురవుతున్న రైతన్నలు. మిట్టకందాల గ్రామ రైతు భరోసాలో ఉన్నతాధికారులు యూరియా తీసుకున్న వారికే మరలా యూరియా ఇస్తున్నారు. తీసుకున్న వారికే మరలా ఆధార్ కార్డు, పొలము, పాసుబుక్ పెట్టుకొని రెండవసారి కూడా ఇస్తున్నారు. ఒకసారి కూడా తీసుకొని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కనుక ఒకటవసారి, రెండవసారి తీసుకున్న వారికి ఇవ్వకుండా ఒకసారి కూడా తీసుకొని వారికి ఇవ్వాలని పాములపాడు మండల అధికారులను కోరడమైంది.
ఇటకాడ పెడతాంలే. అప్పుడు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినారంటే రెండోసారి చూస్తాం కదా ఇప్పుడు ఎవరెవరికి ఇస్తాడో ఆయనేమో. ఇటకాడ పెడతాంలే. రానోళ్ళకి పిల్లంపి న్యాయంగా.
ఆయన కదా మండల అధికారి.
మీరు ఒకసారి కూడా తీసుకెళ్ళారా మీరు?
ఆధార్ పెట్టుకుని చెక్ చేసుకుని రావాలి.
మళ్ళా ఏమంట పొద్దుకులు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చడం ఏంది అది? ఏ వాళ్ళకి కాకపోతే తెస్తా. ఇంతవరకు మాకైతే ఒక మూడు కూడా చేయలే. ఇచ్చేటోళ్ళకి ఇరవై ఇస్తున్నాడు. ఇచ్చిన వాళ్ళు ఇస్తుంటది కదా వాళ్ళకి ఇయ్యాకు, ఈయన వాళ్ళకి ఇయ్యి. మళ్ళా ఏంది అది? మళ్ళా ఏం హరిప్రసాద్, ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకు ఇయ్యాక మనం ఇంతకుముందు లీస్ట్ ఉంది కదా, మళ్ళా పోతే మాకు ఒక మూట ఎవరు రాలే, మా పరిస్థితి ఏంది?
ఆధార్ పెట్టి చూద్దాం ఎవరు ఆధార్ కార్డులో ఏమవుతుంది?
మళ్ళా ఏం ఊరికే వచ్చినప్పుడల్లా ముగబడుతుంటే ఏం లేదు, జనాలకు ముగబడుతుంటే ఇస్తున్నారు. మళ్ళా
ఇన్నోళ్ళు ఎవరు లిస్ట్ ఉంటే దానిలో ఇన్నోళ్ళు ఉంటుంది.
పెట్టని పెట్టని తిప్పి పెట్టని మళ్ళా పెట్టని ఇచ్చిన వాళ్ళకి ఇవ్వాలి అని అప్పుడు దొరికితే చెప్తా. ఇచ్చిన వాళ్ళకి ఏ రారా అంజీ, అంజీ పోందా, రాకపోతే ఇచ్చేకాడ ఇద్దాం. అనా రాసేది ఎవరన్నా? మేము ఒక టిప్పు కూడా తీసుకోలేదు ఇంతవరకు. ఇచ్చిన వాళ్ళకి ఇవ్వాలి కాకండి. ఇప్పుడు ఒక టిప్పు కూడా తీసుకోలేదు మేము, ఒక మూట కూడా తీసుకోలేదు ఇంతవరకు. ఇచ్చిన వాళ్ళకే ఇరవాలి ఇచ్చుకుంటున్నాండి, ఏనో వాళ్ళకి ఏమి కాకండి.
లేకుంటే ఇచ్చేటోళ్ళకి పది మూటలు ఇరవై మూటలు ఇవ్వండి. ఫస్ట్ నుంచి ఒక మూట కూడా తీసుకెళ్ళాం మేము. మళ్ళా తీసుకునే వాళ్ళకి ఇవ్వండి, తీసుకునే వాళ్ళకి ఏమి సార్ మీరు ఏం అడగకుండా అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు ఇస్తున్నారా ఏం కదా? ఒక్క మూట కూడా తీసుకెళ్ళా ఫస్ట్ నుంచి. ఒక్కోరేమో ఇరవై ముప్పై మూటలు ఎత్తుకోపోయినారు ఆధార్ కార్డులు పెట్టి. ఏమో మళ్ళా ఆయన ఏమి ఇస్తారో ఏం కథనో, ఈ ఏనోళ్ళకి ఇవ్వండి అంతే చెప్తున్నాం చూడు. బదులు తెచ్చుకునే మిమ్మల్ని నమ్ముకొని బదులు తెచ్చుకొని తిట్లు తింటున్నాం చూడండి. ఈ ఎన్నోళ్ళకి ఇవ్వండి, ఇచ్చిన వాళ్ళకి ఇరవై ముచ్చాలంటే కాదు, మళ్ళీ చెప్తున్నాం చూడు. ఒక్క మూట కూడా తీసుకెళ్ళాలి ఇంతవరకు. తీసి పెడతాం, పెట్టకూడదని ఏం లేదు. ఏమంటే కనీసం ఏనోళ్ళకి ఇవ్వండి, ఇచ్చేటోళ్ళకే ఇరవై ముచ్చాలి కాకండి చెప్తున్నాం చూడండి. ఖచ్చితంగా పెడతా ఈసారి. మొన్నటి మొన్నటి నుంచి నేను ఇంకా ఏం పట్టించుకోలేదు ఇంకా. మళ్ళా అయిపోయినాయి అయిపోయినాయి, వాళ్ళకి ఇచ్చినాం వీళ్ళకి ఇచ్చినామంటే అంకసారి ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరికి వెళ్ళో వాళ్ళకి ఇస్తాం కంప్లైంట్. మళ్ళీ వాళ్ళకి ఇచ్చినా వీళ్ళకి ఇచ్చినా కాదు, ఈ ఎన్నోళ్ళకి ఇవ్వండి, ఒక రౌండ్ అని ఇవ్వండి ఎన్నోళ్ళకు. ఏం పేరు ఆయన పేరు? ఆయనేనా? ఈయననేనా? బయట ఉన్నాడు చూడు, ఆడ చూపి
గుంపులు గుంపులు చేసుకొని వాళ్ళ
అన్నా మీరు ఇవ్వనోళ్ళకి ఇవ్వండి, ఇచ్చిన వాళ్ళకి ఇరవై ఇవ్వకండి. ఫస్ట్ నుంచి ఒక మూట కూడా ఎత్తుకోపోలేం మేమైతే. చాలా ఇబ్బందికరంగా ఉంది. మీరు ఇచ్చిన వాళ్ళకి ఇరవై ఇచ్చినారంటే మళ్ళీ ఇబ్బందికరంగా ఉంటుంది చూడండి. బదులు తెచ్చుకునేమో వేరే సాట తెచ్చుకుని ఇద్దామని బదులు తెచ్చుకుంటే తిట్లు తిడుతున్నాము. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇస్తే ఒక మూట కూడా ఎతకలే ఇంతవరకు. ఏం వచ్చే చేటు ఇరువాలు వేసుకుంటే వాళ్ళకి ఇరువాలు ఇస్తుంటే ఒక్కసారి కూడా గెసకలే. ఇల్లు లైన్గా పెట్టాలా, ఎవరిది వాళ్ళకి ఎన్ని పేర్లు ఉన్నాయో పెట్టు, లైన్గా పెట్టు. ఎవరెవరికో ఎంతనో ఎత్తి లైన్గా పెట్టు. వర్షం పడి నువ్వు తీసుకునేవు మళ్ళీసారి రాపని చెప్పాలి అంతవరకే. కానీ ఇచ్చిన వాళ్ళకి ఇరువాలు రాసే ఏంది అది?
సరేలే, లోడు దించని, లోడ్ల కనుక రాకపోతే చెప్తా, కలెక్టర్కే పెడతా, ఏం ములాజనే లేదు. లోడ్ ఒకటి రాకపోని చెప్తా. పోయిన.